Telangana Pradesh Congress committee incharge మీనాక్షి నటరాజన్ గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశం మేరకు telangana రాష్ట్రంలో పార్టీని పునర్నిర్మించాలని, అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి అనేక మంది లక్షలాది మంది కార్యకర్తలు, నాయకుల ఫలితంగా వచ్చిన ప్రభుత్వము పది కాలాల పాటు ఉండాలి అంటే సంస్థాగతంగా ఇంకా బలపడాలి, దానికి పునర్నిర్మాణం కావాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఆలోచనతోటి ఈరోజు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బూత్ కమిటీ, బ్లాక్ కమిటీ, జిల్లా కమిటీ, ఆ రకంగా రాష్ట్ర కమిటీ, ఈ రకంగా అన్ని స్థాయిల్లో పార్టీని పునర్నిర్మించడంలో భాగంగా ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ప్రజాస్వామ్యయుతంగా ఏ ప్రాంతంలోంచి అయితే మండల అధ్యక్షున్నో, బ్లాక్ అధ్యక్షున్నో, గ్రామ అధ్యక్షున్నో, బ్లాక్ బూత్ అధ్యక్షున్నో, జిల్లా అధ్యక్షుని ఎన్నుకుంటామో అక్కడికే వెళ్ళి స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తల, నాయకుల అభిప్రాయం మేరకు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకునే ఒక ప్రక్రియ ముందుకు పోతా ఉంది. దాంట్లో భాగంగానే ఉమ్మడి జిల్లాకు, నల్గొండ జిల్లాకు ఇన్ఛార్జిగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో గౌరవ శాసనసభ్యులు విప్పు బీర్ల ఐలయ్య గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు, అనిల్ రెడ్డి ఎమ్మెల్యే గారు, ఇంకో ఇద్దరు కొన్ని మండలాలు వస్తే అందరితో సమిష్టిగా సమన్వయం చేసుకొని కార్యకర్తలు అందరి అభిప్రాయం మేరకు వీలైనంత త్వరలో పార్టీని పునరుజ్జీ పునరుజ్జీవింపజేయాలన్నటువంటి ఆలోచనతో పునర్నిర్మాణం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మండల అధ్యక్షులకు పేర్లు వచ్చినాయి, బ్లాక్ అధ్యక్షులకు పేర్లు వచ్చినాయి, జిల్లా కమిటీకి పేర్లు వచ్చినాయి. ఇంకా అనేక మందితో చర్చించి పటిష్టమైనటువంటి కాంగ్రెస్ సైన్యాన్ని తయారు చేసే ప్రక్రియలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. స్వేచ్ఛగా ఎవరు అయినా కానీ వారు వారి అభిష్టం మేరకు ఏ స్థాయిలో ఉండాలని కోరుకుంటారో ఆ స్థాయిలో ఉండడానికి అప్లై చేసుకుంటే అధిష్టానము ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకొని పార్టీని వీలైనంత త్వరగా పునర్నిర్మిస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం మొత్తం భారతదేశంలోనే సంస్థాగత పునర్నిర్మాణ సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదుని తీసుకోవడం జరిగింది. Two thousand twenty five is our national restructuring year కనుక దా జాతీయ స్థాయిలో కనుక దాంట్లో భాగంగానే జరుగుతుంది.
జాతీయ స్థాయి
చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆలేరు మరియు భువనగిరి రెండు పూర్తి నియోజకవర్గాలు మరియు తుంగతుర్తి, తర్వాత మునుగోడు కొన్ని మండలాలు మొత్తం కూడా స్థానికంగా నకిరేకల్ కొద్దిగా పటిష్టంగా ఉంది. స్థానిక సంస్థల్లో వందకు వంద శాతం ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ విజయదుందు మోపిస్తున్నటువంటి నమ్మకం, విశ్వాసం కలిగింది. దాంట్లో భాగంగానే సంస్థాగత నిర్మాణం కూడా పటిష్టంగా జరగబోతా ఉంది. Thank you, నమస్తే. ఏమైనా అడిగితే అడగవచ్చు.
సంస్థాగత ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు? ఇప్పుడు ఎప్పటి నుండి సార్ ఇది సంస్థాగత ఎన్నికల?
ఎన్నికల.